Hi, నమస్తే, this is Pavani. Welcome to YK Health. కంటి మీద కురుపులు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చిన్న కురుపులైనా సరే చూడడానికి తీవ్రంగా అనిపిస్తుంది. అసలు కంటి మీద కురుపులు ఎందుకు వస్తాయి, అవి అంత ప్రమాదకరమా అనే విషయాల గురించి వివరించడానికి ఆప్టమాలజిస్ట్ హారిక YK TV స్టూడియోకి వచ్చారు. డాక్టర్ గారిని అడిగి కంటి మీద ఉన్న కురుపుల వల్ల వచ్చే సమస్యలు, కంటి క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఆ ఐస్ పైన ఎందుకు మేడం కురుపులు వస్తాయి?
సో కంటి మీద కురుపులు అనేవి చాలా కామన్గా మనం చూస్తూ ఉంటామండి. అది పిల్లల్లో కానివ్వండి, పెద్దల్లో కానివ్వండి, చాలా కామన్గా చూస్తూ ఉంటాం. మనకి మొహం మీద ఎలా అయితే చిన్న చిన్న గ్రంథులు ఉంటాయో, చిన్న చిన్న పోర్స్ ఉంటాయో, అలానే మనకి రెప్పల మీద కూడా చాలా అలాంటి చిన్న చిన్న గ్రంథులు ఉంటాయి. ఆల్మోస్ట్ మనకి 20 నుంచి 25 వరకు పై రెప్పలోను కింద రెప్పలోను చిన్న చిన్న గ్రంథులు ఉంటాయన్నమాట. ఏ కారణం చేతైనా కానీ ఆ గ్రంథులు ఏమైనా ఇన్ఫెక్ట్ అయినా, లేదన్నా బ్లాకేజ్ అయినా, లేదన్నా సెక్రీషన్స్ దాన్ని ఏమైనా బ్లాక్ చేస్తున్నా మనకి అవి కొంచెం అలాగా స్వెల్లింగ్స్ లాగా వస్తూ ఉంటాయన్నమాట. అంటే మొహం మీద అలానే పింపుల్స్ ఎలా అయితే వస్తూ ఉంటాయో అవి బ్లాక్ అయినప్పుడు, ఇన్ఫెక్ట్ అయినప్పుడు కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్గా అలానే మనకి కంటి రెప్పల మీద కూడా చిన్న చిన్న వాపులు, స్వెల్లింగ్స్ అనేవి మనం కామన్గా చూస్తూ ఉంటామండి.
ఓకే మ్యామ్, అసలు కంటి కురుపులు అవే తగ్గిపోయే అవకాశం ఉందంటావా వాటంతటికి అవే?
సో కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చిన కంటి కురుపులు అయితే దానంతట తగ్గే అవకాశం కొంచెం ఉంటుందండి. కానీ అలా స్లైట్ ఇన్ఫెక్షన్ ఉన్నవి 2 వారాల లోపు అయితేనే దానంతట అవి తగ్గుతున్నాయి అనుకోవాలి. 2 వారాల కంటే దాటిన తర్వాత కూడా అది దానంతట తగ్గలేదు అంటే డెఫినెట్గా దానికి కొంత మెడికల్ హెల్ప్ అవసరం, లేదా ఇంకా తీవ్రంగా అంటే ఒకసారి సర్జికల్గా కూడా మనం దానికి రిమూవ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే మ్యామ్, ఎక్కువగా మనం పిల్లల్లో చూస్తూ ఉంటాం దీన్ని, ఎక్కువ వాళ్ళకి కంటిపైన కురుపులు రావడం ఎందుకంటారు?
సో పిల్లల్లో అనేసరికి ఏంటంటే మెయిన్గా హైజీన్ ఇష్యూస్ ఉంటాయండి. సో అటు ఇటు ఆడుతూ ఉంటారు, మట్టిలో ఆడుతూ ఉంటారు, ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోకుండా అలానే మనం ఆ రెప్ప మీద అలాగే పట్టుకుంటూ ఉంటారు. సో పిల్లల్లో ఏంటంటే కామన్గా మనం చూసేసి ఇన్ఫెక్షన్ వల్లే అవుతాయన్నమాట. సో అవి పిల్లల్లో కొంచెం హీలింగ్ కూడా బాగుంటుంది కాబట్టి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ దానంతట తగ్గిపోతూ ఉంటాయి. కొన్ని సివియర్ ఇన్ఫెక్షన్స్ మాత్రం అవి సర్జికల్గా మనం రిమూవ్ చేయాల్సి ఉంటుంది.
సో పెద్దవారిలో రెప్ప సమస్య అనేది కనిపిస్తూ ఉంటుంది, అదంత ప్రమాదకరం అంటారా?
సో పెద్దవారికి వచ్చేసరికి మనకి 2 భాగాలుగా మనం చూస్తూ ఉంటామండి. ఒకటి ఏంటంటే హానికరం కానివి, అంటే కొంచెం బినైన్ లీజన్స్ అంటాం అనమాట. దానివల్ల కాస్మెటికల్గా తప్ప వేరే విధమైన ఇబ్బందులు ఏమి ఉండవు. రెండో రకం ఏంటంటే ఇవి క్యాన్సర్లు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా 40 సంవత్సరాలు దాటిన వారికి ఈ కంటి రెప్ప మీద ఏదైనా గడ్డలుంటే అది క్యాన్సర్ అవునా కాదా అనేది ముందు మనం నిర్ధారణ చేసుకోవాలన్నమాట. సో ఇది క్యాన్సర్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. దానికి కొన్ని లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఎక్కువ పెద్దగా అయిపోయి స్టార్టింగ్లో ఏదన్నా కూడా చిన్నగానే మనకి స్టార్ట్ అవుతుంది. ఫాస్ట్గా అలాగా గ్రో అయిపోయినా కూడా కొంచెం ఎరుపుదనం ఉండి అందులో నుంచి ఏమన్నా చీము లాంటిది అలా డిశ్చార్జ్ వస్తున్నా, లేకపోతే కొంతమందికి బ్లడ్ డిశ్చార్జ్ వస్తుంటుంది, అలాంటిది ఏమన్నా ఉన్నా, విపరీతమైన పెయిన్ ఏమన్నా ఉన్నా, సో ఇవేంటంటే కొన్ని అలాగా క్యాన్సర్ అయ్యే లక్షణాలు.
కొన్ని ఇలా సైలెంట్గానే ఉంటాయి, అంటే నేను చెప్పిన లక్షణాలు ఏవి ఉండవు, బట్ స్టిల్ అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళలో ఇలా కంటి రెప్ప మీద ఇలాగా కురుపుల్లాగా వాపుల్లాగా వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే దాన్ని డాక్టర్కి చూపించుకోవడం ఇంపార్టెంట్ అండి.
ఓకే మ్యామ్, అసలు హార్మ్ఫుల్గా అనిపించే కంటి వాపుల లక్షణాలు ఎలా ఉంటాయి?
హార్మ్ఫుల్గా అంటే ఇలానే పెద్దగా ఉంటుంది, అది మనం అనుకున్నట్టు ఈ 2 వారాల్లో తగ్గదు, ఇంకా 2 వారాల్లో మెడిసిన్స్ యూస్ చేస్తున్నా కూడా అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. సో వీళ్ళు వేడి కాపడం అని ఇలాగా కొంతమంది కోల్డ్ ఫోమెంటేషన్ అని పెడుతూ ఉంటారు. సో దానివల్ల దేనికి రెస్పాండ్ అవ్వదు, మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వదు, డిశ్చార్జ్ అనేది కామన్గా ఉంటుంది, పెయిన్ అనేది సిగ్నిఫికెంట్ సిమ్టమ్ అండి.
ఓకే మ్యామ్, అసలు కంటి రెప్ప క్యాన్సర్ అంటారు, అసలు అది ఎలా వస్తుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు?
ఓకే, సో దీనికి కూడా ఆరిజిన్ అనేది మనకి అక్కడ ఉన్న గ్రంథులేనండి. సో ఏదన్నా క్యాన్సర్ అంటే ఒక కణం అబ్నార్మల్గా మల్టిప్లై అవ్వడం అనమాట. ఇలానే మనకి కంటి రెప్ప మీద ఉన్న గ్రంథులు అబ్నార్మల్గా అవి మల్టిప్లై అయినప్పుడు అది క్యాన్సర్ లాగా ఫామ్ అవుతుంది. సో దీవేంటంటే కామన్గా 40 సంవత్సరాల తర్వాత ఆ అబ్నార్మల్ ప్రొలిఫరేషన్ ఉన్నప్పుడు అవి గడ్డల్లాగా మనం ఫామ్ అవుతూ ఉంటాయి, అవి చూస్తూ ఉంటాం అలాగా మనం.
దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది మ్యామ్?
ఎస్, ట్రీట్మెంట్ అంటే ఇన్ఫెక్షన్స్కి అయితే మనం ఇనీషియల్గా మనం యాంటీబయాటిక్స్ ఇస్తామండి. అవి ఓవరాల్గా టాబ్లెట్స్ ఫామ్లో ఇస్తాము, కొన్ని ఏంటంటే ఆయింట్మెంట్స్ ఫామ్లో ఉంటాయి. సో దీంతో కొంతవరకు మనకి రెస్పాన్స్ ఇన్ఫెక్షన్ కేసెస్లో వస్తుంది. ఇన్ స్పైట్ ఆఫ్ ఇవన్నీ యూస్ చేస్తున్నా కూడా 2 వారాల్లో అది తగ్గలేదు అంటే దాని అర్థం ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఒక ప్రాపర్గా ఒక సిస్ట్ లాగా ఒక రౌండ్ బాల్ లాగా ఫామ్ అయిపోయిందని అర్థం. ఇలా ఉన్నప్పుడు మెడికల్ రెస్పాన్స్ కూడా అంతగా ఉండదు. అలా గట్టిపడిపోయినప్పుడు దాన్ని కంపల్సరీగా మనం సర్జరీ చేసే మనం తీయాల్సి ఉంటుంది. అయితే ఈ ఇన్ఫెక్షన్ గడ్డలు తీయడం అనేది చిన్న సైజు ఉన్నప్పుడు, మరీ ఎక్కువగా బయట వైపు ఎక్కువగా లేనప్పుడు ఏంటంటే లోపల సైడ్ నుంచే మనం చాలా సేఫ్గా దీన్ని సర్జరీ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి బయటకు ఎటువంటి స్కార్ ఉండదు అండ్ ఇన్ఫెక్షన్ కూడా కంప్లీట్గా మనం చాలా సేఫ్గా రిమూవ్ చేసుకోవచ్చు. అలానే ఒకవేళ ఇది క్యాన్సర్ అయితే, సో క్యాన్సర్ అయ్యేటప్పటికీ అది చాలా మనం కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అసలు సైజ్ ఎంత ఉంటుంది, వాపు ఎంత సైజ్ ఉంటుంది, ఎంత ఫాస్ట్గా పెరిగింది, ఎక్కడెక్కడ మొత్తం ఇన్వాల్వ్ అయింది, ఇవన్నీ పరిగణనలోకి తీసుకుని మనం దానికి తగ్గట్టు మనం చికిత్సిస్తాం అనమాట. చాలా చిన్నగా ఉంది మనం అంటే ఈ క్యాన్సర్ అయ్యేటప్పటికి ఇంకా మెడికల్ మేనేజ్మెంట్ ఉండదండి. క్యాన్సర్ అనుకుంటే అది ఖచ్చితంగా సర్జికల్గా మనం రిమూవ్ చేయాల్సిందే. ఏ కణితైనా అది క్యాన్సర్ అయింది అంటే దానితో పాటు చుట్టూతా ఒక 4-5 మిల్లీమీటర్లు కూడా మనం కంపల్సరీగా తీయాల్సి ఉంటుంది. అంటే కంటికి కనిపించకుండా ఈ క్యాన్సర్ కణాలు ఆ చుట్టుపక్కల కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో చిన్న చిన్న స్వెల్లింగ్స్ ఉన్నప్పుడు అవి మనం ఎర్లీగా పికప్ చేస్తే మనం ఏదైతే రిమూవ్ చేయాల్సిన భాగం ఉంటుందో అది కొంచెంతోనే మనకి సరిపోతుంది. అలానే ఈ గడ్డ ఉండడమే కొంచెం 5 మిల్లీమీటర్లు 6 మిల్లీమీటర్లు ఉంది అంటే మనం తీయాల్సిన మొత్తం అంతా ఆల్మోస్ట్ 10 మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. సో అలా అంత ఎక్కువ మనం తీసేయాలన్నప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని కేసెస్లో ఏంటంటే మనం రెప్ప రెప్ప మొత్తం సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అప్పుడు ఆ రీకన్స్ట్రక్షన్ అనేది ఛాలెంజింగ్గా ఉంటుందండి. సో చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మనం ఒకటే స్టేజ్లో మనం లిడ్ని మళ్ళీ నార్మల్గా ఏర్పాటు చేసుకోవచ్చు సర్జరీ చేసి. ఇలాగా ఎక్కువ మోతాదులో మనం టిష్యూని తీయాల్సి వచ్చినప్పుడు 2 స్టేజీల్లో దాన్ని సర్జరీ చేసి మళ్ళీ అప్పర్ లిడ్ని లోవర్ లిడ్ని డిఫరెంట్ ఫామ్స్లో మనం రీకన్స్ట్రక్ట్ చేస్తాం.
అంటే మళ్ళీ స్కిన్ వచ్చే ఛాన్సెస్ ఏమి ఉండదా?
మళ్ళీ స్కిన్ అంటే మనం ఇలాగా మనం షేరింగ్ ప్రొసీజర్స్ అంటాం అనమాట, ఫ్లాప్స్ లాగా అనమాట. అంటే ఇప్పుడు పై రెప్ప if suppose మనం కంప్లీట్గా తీసేయాల్సి వచ్చిందంటే కింద రెప్ప సాయంతో ఒక 6 వారాల్లో అది ఫామ్ అయ్యేలాగా ఒక ఫ్లాప్ సర్జరీ మనం చేస్తామండి. సో అలా సర్జరీ చేసినప్పుడు నార్మల్గానే ఉంటుంది, నార్మల్ I skin వరకు నార్మల్గా ఏర్పడిపోతుంది, ఐ ఓపెనింగ్ బాగానే ఉంటుంది, I closing బాగానే ఉంటుంది. కానీ ఇందులో మనకు ఒకటే ఒక కాంప్రమైజ్ ఏంటంటే కనుబొమ్మలు అనేవి నార్మల్గా ఉండవు. ఎందుకంటే దాని టిష్యూ ఆరిజిన్ కాదు, వేరే దగ్గర నుంచి షేర్ చేసాం కాబట్టి మనం టిష్యూని కనుబొమ్మలు ఒక్కటి ఏ ఏరియా అయితే మనం ఆపరేట్ చేసో అక్కడ ఉండవు తప్ప అదర్వైజ్ ఐలిడ్ని నార్మల్ చేసేయచ్చు, eye opening and closure mechanism కూడా నార్మల్ చేసేసుకోవచ్చు.
ఓకే మ్యామ్, వన్స్ ట్రీట్మెంట్ అయ్యాక దీనికి మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది అంటారు?
సో మనం సర్జరీ చేసేటప్పుడే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని మనం ఇలాంటివి సర్జరీ చేస్తామండి. అంటే ఏంటంటే మనం చెప్పినట్టు ఇందాక క్యాన్సర్ కాకుండా ఆ గడ్డ కాకుండా చుట్టూతా ఒక 4-5 మిల్లీమీటర్లు సేఫ్గా ఉండడానికి తీసుకుంటున్నాము. అది మొత్తం తీసేశాక ఉన్న టిష్యూలో, రిమైనింగ్ టిష్యూలో కూడా స్టిల్ మళ్ళీ చిన్న చిన్న ముక్కల్లాగా తీసి ప్రతి మార్జిన్లో క్యాన్సర్ కణాలు ఏమీ లేవని పెథలాజికల్గా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాతే మనం ఐలిడ్ రీకన్స్ట్రక్షన్కి ముందుకెళ్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం తీసినప్పుడు సపోజ్ ఒక మార్జిన్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయని వచ్చినా లేదా అనుమానంగా వచ్చినా అది కూడా మళ్ళీ కంప్లీట్గా తీసేసి కంప్లీట్గా ఉన్న టిష్యూలో, పేషెంట్కి ఉన్న టిష్యూలో ఎటువంటి క్యాన్సర్ కణాలు లేవని నిర్ధారణ చేసుకుని మాత్రమే మనం ముందుకు వెళ్తాం. ఇలా చేసినప్పుడు ఈ ప్రోటోకాల్ ప్రకారం చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా చాలా తక్కువ.
ఓకే, వన్స్ అట్లా వచ్చిన వాళ్ళకి వేరే ఆర్గాన్కి కూడా స్ప్రెడ్ అయ్యే ఏమైనా అవకాశం ఉందంటారా ఐకి వచ్చిన వాళ్ళకి?
యా, అది కొన్ని రకాల క్యాన్సర్స్ ఉంటాయండి. కొన్ని రకాల క్యాన్సర్స్ ఏంటంటే చాలా సేఫ్. మనం అనుకున్నట్టు ఈ ప్రోటోకాల్ బేస్డ్గా తీసేస్తే అవి పెద్దగా స్ప్రెడ్ అవ్వవు, దానివల్ల విజన్కి కానీ లేకపోతే కంటికి కానీ లేకపోతే ప్రాణానికి కానీ ఎటువంటి హాని ఉండదు. కొన్ని కేసెస్ ఇలాగ మనం మిస్ చేసినా కానీ మిస్డయాగ్నోజ్ అయినా అవి లోపల వైపు కనుక ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి, అంటే కంటి రెప్ప నుంచి గుడ్డు దగ్గరికి లేదా గుడ్డు వెనకాల భాగానికి కూడా స్ప్రెడ్ అయిపోయి ఉంటే అప్పుడు దానికి బాడీలో స్ప్రెడ్ అయ్యే గుణం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రెప్ప వరకే పరిమితం అయినప్పుడు ఏంటంటే చాలా సేఫ్గా కంప్లీట్గా దీన్ని హ్యాపీగా మనం రిమూవ్ చేసేసేయచ్చు.
అలా స్ప్రెడ్ అయిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
అలా స్ప్రెడ్ అయిన వాళ్ళకి ఏంటంటే అప్పుడు మనం కీమోథెరపీ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుందండి. కీమోథెరపీతో ఈ సర్జరీతో పాటు we have to give chemotherapy కూడా వాళ్ళకి.
సో I బాల్స్కి వాటికి ఏం ప్రాబ్లం ఉండదు అంటారు ఆ టైంలో?
ఐ బాల్ కూడా ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీస్తో ఏంటంటే ఐ బాల్ ఇన్వాల్వ్ అయినా కూడా దానికి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ తోటి మనము గ్లోబ్ సాల్వేజ్ అనేది చేయొచ్చండి. కానీ కొంతమంది వెరీ సివియర్ కేసెస్లో ఇప్పుడు ఐబాల్ లోపలికి కూడా కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయింది అనుకుంటే అప్పుడు మనం గ్లోబ్ సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, గ్లోబ్ కూడా రిమూవ్ చేసేయాల్సి వస్తుంది.
ఓకే మ్యామ్, సో అండ్ ఇవి కాకుండా కంటి కురుపు వచ్చిన వాళ్ళకి వన్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ రిపీట్ అవుతుంది అంటారు వాళ్ళకి?
ఎస్, మళ్ళీ రిపీట్ అయ్యే
అంటే ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ వస్తుంది అంటారా?
ఎస్, అంటే సిమిలర్గా ఇప్పుడు ఎవరికైనా మొహం మీద ఒక పింపుల్ వచ్చిందనుకోండి, మొటిమ వచ్చింది, ఇప్పుడు దాన్ని మనం ట్రీట్మెంట్ తోటి మనం క్యూర్ చేసాం, మళ్ళీ ఇంకెప్పుడు లైఫ్లో మొటిమ రాదన్న గ్యారంటీ మనం ఇవ్వలేము, వాళ్ళు ఇవ్వలేరు. ఎందుకంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మీద మనకు ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు వాళ్ళు తినే ఫుడ్ కానివ్వండి, ఇప్పుడు ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తింటే ఏంటంటే ఎక్కువ పింపుల్స్ వస్తాయి, వాళ్ళు అవి అవాయిడ్ చేసినప్పుడు అవి రావు. సిమిలర్గా ఐలిడ్ హైజీన్ కూడా పర్టికులర్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే డే టు డేలో ఏంటంటే స్పెసిఫిక్గా ఐలిడ్ కేర్ అనేది యూజువల్గా ఎవరు తీసుకోరు, కానీ ఇలా టెండెన్సీ ఉంది, ఐలిడ్స్ బ్లాక్ అవుతున్నాయి, గ్లాండ్స్ బ్లాక్ అవుతున్నాయి అన్నప్పుడు ఏంటంటే స్పెసిఫికల్గా డెడికేటెడ్గా ఆ ఐలిడ్ మార్జిన్ హైజీన్ అనేది మనం ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. అంటే ఆ గ్లాండ్స్ ఓపెన్ అవ్వడానికి వేడి కాపడం పెట్టుకోమని చెప్తాం. This is a part of a routine maintenance, treatment కాదు. కొన్ని అంటే ఇది చాలా వరకు ట్రీట్మెంట్గా ఉపయోగిస్తుంటారు, బట్ ఇదేంటంటే ఒక మెయింటెనెన్స్ లాగా, హెల్దీ మెయింటెనెన్స్ లాగా అనమాట.
ఓకే.
వేడి కాపడం పెట్టుకుంటూ ఉండాలి అండ్ I margins clean చేసుకుంటూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే యూజువల్లీ ఇలాంటి వాపులు మనం ఇన్ఫెక్షన్ కాజెస్ మనం అవాయిడ్ చేయొచ్చు.
యా మ్యామ్, ఇప్పుడు చెప్పారు మీరు వేడి కాపడం పెట్టుకోవచ్చు అని. సో అట్లాంటి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉంటే చెప్తారా? అంటే కురుపు వచ్చినా కానీ వాపు వచ్చినా కూడా కళ్ళకి.
సో వాపు వచ్చినా కూడా హోమ్ రెమెడీస్ తోటే దాన్ని సాల్వ్ చేసుకోవాలనుకోవడం ఏంటంటే కొంచెం అవివేకమేనండి. ఎందుకంటే పోనీ అట్లీస్ట్ అలాంటి మెజర్స్ మీరు ఏమైనా తీసుకోవాలనుకున్నా ఒక్క 1 వీక్ అంతే. ఎందుకంటే ఆ ఫస్ట్ 2 వీక్స్ అనేది ఒక గోల్డెన్ పీరియడ్ అనమాట. అయితే ఆ 2 వారాల్లో తగ్గిపోతుంది, లేదా ఈ వేడి కాపడానికి ఆ 2 వారాల్లోనే రెస్పాన్స్ వస్తే రావాలి. అప్పటికి తగ్గకపోతుంటే అలా వేడి కాపడాలు పెట్టుకుంటూ నెలలు నెలలు గడిపేయకూడదు. ఎందుకంటే అది అలా లేట్ అయ్యే కొద్దీ లోపల ఏంటంటే స్కార్ ఫామ్ అయిపోతుంది, రిమూవ్ చేశాక కూడా కొంత టిష్యూ వాపల మిగిలిపోతుంది. కాబట్టి ఏంటంటే ఏదైనా స్వెల్లింగ్ ఉన్నప్పుడు మీరు వేడి కాపడం అలా ట్రై చేయొచ్చు అనుకుంటే జస్ట్ ఒక లెస్ దెన్ 1 వీక్ ట్రై చేయండి, అంతకంటే ఎక్కువైతే it's not preferable అండి.
Yeah ma'am, over the counter medicines అని అంటారు, అవి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు, అవి సేఫ్ అంటారా?
సో ఓవర్ the counter అనేసరికి ఇప్పుడు నేను రెప్ప వాపులు ఎందుకు వస్తున్నాయనేవి ఇన్ని కారణాలు చెప్తున్నాను. సో ఓవర్ the counter వాళ్ళకి ఆబ్వియస్లీ అంత అవగాహన ఉండదు. సో వాళ్ళు అన్నెసెసరీగా అవసరం లేని చోట యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తుంటారు, ముఖ్యంగా స్టిరాయిడ్స్ ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వల్ల ఏంటంటే పేషెంట్కి జరిగే ఉపయోగం కంటే కూడా హాని ఎక్కువగా ఉంటుంది. సో దయచేసి ఇలాంటి విషయాల్లో ఓవర్ the counter drugs మాత్రం అవాయిడ్ చేయండి.
యా మ్యామ్, ఇప్పుడు మన బాడీలో వేరే ఆర్గాన్కి క్యాన్సర్ ఉండుంటే ఐకి కూడా ఏమైనా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఉంటాయండి. సో ఇప్పుడు మనకి మామూలుగా ఉమెన్లో మనం కన్సిడర్ చేసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఐలో కూడా టిష్యూస్ ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ చాలా కామన్గా ఉంటాయి. అండ్ అలానే మేల్స్కి వచ్చేసరికి ప్రోస్టేట్ క్యాన్సర్స్లో మనం కామన్గా ఇలాంటివి చూస్తూ ఉంటాం.
యా మ్యామ్, ఇప్పుడు కాంటాక్ట్ లెన్స్ వాడే వాళ్ళకు ఉంటారు, సో వాళ్ళకి రిస్క్ ఉంటుంది అంటారా వాటి వల్ల?
సో కాంటాక్ట్ లెన్సెస్కి దీనికి అంత రిలేషన్ ఏం లేదండి. జస్ట్ that ఏంటంటే ఆక్యులర్ సర్ఫేస్ ఏమైనా కొంచెం ఇన్ఫెక్ట్ అయ్యి ఉంది, అలా ఆ పార్ట్ ఆఫ్ ఇన్ఫెక్షన్లోనే ఐలిడ్ కూడా ఇన్వాల్వ్ అయింది అనుకుంటే అప్పుడు అలాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి తప్ప డైరెక్ట్గా కాంటాక్ట్ లెన్సెస్కి ఐలిడ్ ఇన్ఫెక్షన్స్కి డైరెక్ట్ రిలేషన్ ఉండదు.
యా మ్యామ్, అసలు కురుపు ఉన్నప్పుడు సో నొప్పి తెలీదు కొంతమందికి, ఆ టైంలో అసలు ఎలా కనుక్కోవాలి అని అంటారు? అంటే ఎలా హాస్పిటల్కి రావాలి అని అంటారు?
సో నొప్పి అనేది డిఫరెంట్ కేటగిరీ అండి. ఇప్పుడు రెప్ప వాపు ఉన్నప్పుడు అంటే కనిపించకుండా ఉండదు. ఇప్పుడు వేరే వేరే ఆర్గన్స్లో ఇలాగ వాపు ఏదైనా వచ్చిందంటే ఏదైనా మనం సిమ్టమ్స్ ఉన్నప్పుడు వేరే పెయిన్ ఉంటే తప్ప వాళ్ళకి కనిపించదు, అర్థం కాదు. బట్ కంటి మీద కురుపు కనిపించకుండా ఫస్ట్ is cosmetic, ముందైతే కాస్మెటిక్ కన్సర్న్ ఉంటుంది. రెండోది అది పెయిన్ కాజ్ చేయాలి అంటే ఫస్ట్ థింగ్ అదే క్యాన్సర్ అయి ఉండాలి. రెండోది అది కొన్ని ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ని, ఇంపార్టెంట్ నర్వ్స్ని ఇన్వాల్వ్ అయినప్పుడే మనకి పెయిన్ వస్తుందండి. సో ఖచ్చితంగా పెయిన్ ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని లేదు, దానివల్ల లేట్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో మనకి వాపు అనేది కంటికి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం ఉత్తమం.
మ్యామ్, మన బాడీలో వైటమిన్స్ అనేవి తక్కువగా ఉన్నా సో అట్లా కళ్ళపైన వాటి ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
సో కొన్ని వైటమిన్స్ వల్ల ఏంటంటే ఈ నార్మల్ ఆక్యులర్ హెల్త్ అంటే I health అనేది కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటుందండి. అండ్ ఆల్మోస్ట్ ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఐ హెల్త్లో జనరల్గా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు వైటమిన్స్ అన్నారు కాబట్టి ఎక్కువ వైటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే ఏంటంటే మన కంట్లో న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల వచ్చే చిన్న చిన్న కాజెస్ మనం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే, జనరల్గా లేడీస్లో హార్మోన్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల కూడా కంటిపైన కురుపులు రావడం అలాంటివి ఏమైనా జరుగుతాయి?
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి సర్ఫేస్ మీద మనం కొంచెం డిఫరెన్స్ చూస్తూ ఉంటామండి. అంటే సర్ఫేస్ అంటే ఏంటంటే మనకి పైన ఒక ట్రాన్స్పరెంట్ పొర ఉంటుంది, మనకి వైట్గా ఏదైతే కనబడుతుందో దానిపైన ఒక ట్రాన్స్పరెంట్ పొర ఉంటుందన్నమాట. అందులో ఇలాగ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ కాంపోజిషన్స్లో వేరియేషన్స్ అని మనం చూస్తూ ఉంటాము. దానివల్ల ఎక్కువ ఈ డ్రై ఆక్యులర్ సర్ఫేసెస్ కానీ కొన్ని గ్లాండ్ డిసీజెస్ చూస్తూ ఉంటాం.
మ్యామ్, ఎలర్జీ వల్ల వచ్చే కురుపుల్ని మనం ఎలా గుర్తించాలి అని అంటారు?
ఎలర్జీ వల్ల వచ్చే కురుపుల్లో ఏంటంటే యూజువల్గా దురద అనేది కొంచెం ఎక్కువగా కామన్గా కంప్లైంట్ చేస్తూ ఉంటారండి. దురద ఉంటుంది, రెడ్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఆ రెప్ప మార్జిన్ మీద కానివ్వండి, రెప్ప లోపల కానివ్వండి, రెడ్నెస్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఏదో ఉన్నట్టు ఒక ఫారెన్ బాడీ సెన్సేషన్ లాగా కూడా వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
సో సర్జరీస్ చేయాల్సి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాం కొన్నిట్లో. సో అవేవి ఎటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు అవి సర్జరీస్ చేయొచ్చు?
సో ఒక 2 వారాలు మెడిసిన్స్కి పెద్దగా మనకి ఆ స్వెల్లింగ్ సైజ్లో మనకి రెస్పాన్స్ రాలేదు, లేదా అది కొంచెం ఇన్ఫెక్షన్ కొంచెం ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు డెఫినెట్గా సర్జికల్గా రిమూవ్ చేసుకోవడం సేఫ్ అండి.
ఓకే మ్యామ్, ఇప్పుడు క్యాన్సర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆ టైంలో అసలు ఏ స్టేజ్లో అది గుర్తించాలి అని అంటారు? అంటే జనరల్గా వస్తాయి పోతాయి, అవే ఏదో హీట్ బాడీ వల్ల వస్తాయి అని అనుకుంటారు. సో అవి క్యాన్సర్ వల్లే వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది ఫస్ట్ స్టేజ్లోనే?
సో అన్నిటికంటే ఏంటంటే వాపు ఉన్నప్పుడు డెఫినెట్గా అది క్యాన్సరా కదా రూల్ అవుట్ చేసుకోవడం ఫస్ట్ ఇంపార్టెన్స్ చెప్పండి. సో రెండోది నేను ఇందాక చెప్పినట్టు 2 వారాల్లో తగ్గలేదు అంటే that is something serious. అదేంటన్నది ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాత్రమే వాళ్ళు నిర్ధారణ చేసుకుని దాని తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్.
సో ఈ రోజుల్లో ఎక్కువగా ఐస్ అంటే ఎక్కువ పట్టించుకోవట్లేదు. సో డైట్ కూడా ఎలా పడితే అలా ఫాస్ట్ ఫుడ్ తినడం లాంటివి చేస్తున్నారు. అంటే అసలు కళ్ళు బాగుండాలి అని అంటే ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు?
సో కళ్ళు బాగుండడానికి ముఖ్యంగా వైటమిన్ ఏ రిచ్ ఫుడ్స్, ఇంకా omega 3 fatty acid rich foods మనం కామన్గా తీసుకుంటే బెటర్ అండి. సో వైటమిన్ ఏ అంటే ఇప్పుడు క్యారెట్, పపాయ, కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్, ఎగ్, ఇవి ఏంటంటే కామన్గా డైట్లో ఈజీగా ఫాలో అయ్యేవన్నమాట. సో పిల్లలు చాలామంది పేరెంట్స్ చాలా కామన్గా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, పర్టికులర్గా ఈ ఫుడ్స్ తీసుకోవట్లేదండి పిల్లలు, చెప్పినా తినట్లేదు. సో నేను మామూలుగా పేరెంట్స్కి ఇచ్చే అడ్వైస్ ఏంటంటే వాళ్ళు ఎటువంటి ఫుడ్స్ ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఏం తీసుకోకపోయినా జస్ట్ ఒక చట్నీ లాగానో ఎలాగో చేసి వాళ్ళు ఏదో ఒక ఫామ్లో వాళ్ళకి లోపలికి వెళ్ళేలాగా చూడండి. అండ్ ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేసరికి ఏంటంటే ఈవెన్ అవి ఎల్డర్లీ ఏజ్లో కూడా కొంత ఇంపార్టెంట్. అంటే మనకి కంటి లోపల కంటి నరం కొంచెం డీజనరేట్ అవ్వకుండా అవి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయండి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మనకి సాల్మన్ ఫిష్లో ఉంటుంది, చియా సీడ్స్లో ఉంటుంది, లేదా కొంతమందికి ఏంటంటే ఓల్డర్ ఏజ్లో సప్లిమెంట్స్గా కూడా వాళ్ళు తీసుకోవచ్చు.
ఏమో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలామందిని చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఎందుకంటారు?
సో డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి కొంత ఇమ్యూనిటీ కొంచెం వేరియబుల్గా ఉంటుంది కాబట్టి ఐలిడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి కొంచెం ఫ్రీక్వెంట్గా మనం చూస్తూ ఉంటామండి. సో ముఖ్యంగా ఇప్పుడు పిల్లల్లో ఫ్రీక్వెంట్గా ఇలాంటి ఐలిడ్ స్వెల్లింగ్స్ వస్తున్నప్పుడు కూడా ఫ్యామిలీ హిస్టరీ ఉందంటే డెఫినెట్గా పిల్లల్లో కూడా డయాబెటీస్ అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఓవరాల్గా డయాబెటీస్ వల్ల ఇవే కాకుండా డిఫరెంట్ రీజన్స్ అంటే కంటిలో డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో డయాబెటీస్ వల్ల మనకి ఎఫెక్ట్ ఉంటుందండి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ఐ చెకప్ చేసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇయర్లీ వన్స్ స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంట్. ఇలా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు 6 మంత్స్కి ఒకసారి స్క్రీనింగ్ చేసుకోవడం ఇంకా ఇంపార్టెంట్.
ఏమో అసలు ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు చాలామంది లేడీస్ ఫేస్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఇంకా ఎక్కువ అయిపోతుంది అని అంటారు. అది ఎంతవరకు మంచిదంటారు? యూస్ చేయొచ్చా లేదా?
సో ఫేస్ ప్రోడక్ట్స్ అంటే ఐస్కి వచ్చేసరికి ముఖ్యంగా ఈ ఐలైనర్స్ కానివ్వండి, కాజల్ వాటి గురించి మనం మాట్లాడుకోవాలండి. సో ఈ ఐలైనర్స్ కానీ కాజల్ కానీ యూస్ చేసేటప్పుడు వాళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంటే అవుటర్ హాఫ్లో మాత్రమే వాళ్ళు పెట్టుకోవాలి ఏది పెట్టుకున్నా కూడా. కొంతమంది ఏంటంటే మొత్తం ఇంత మందంగా మొత్తం రెప్ప రెప్ప మొత్తం అంతా పెట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ ఉండే గ్రంథులు అవన్నీ బ్లాక్ అవుతాయి అనమాట. దానివల్ల సెకండరీగా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటివి ఏంటంటే ఇప్పుడు ప్రొఫెషనల్గా చాలా వరకు యూస్ చేయాల్సి వస్తుంది. బట్ యూస్ చేసేటప్పుడు చిన్న టిప్ ఏంటంటే అవుటర్ హాఫ్లో బయటకు కనిపించేంత వరకు పెట్టుకోండి, మొత్తం మందంగా కంప్లీట్గా హోల్ ఐలిడ్ మార్జిన్ మాత్రం పెట్టకండి.
అలా కురుపులు వచ్చినప్పుడు, వాపు వచ్చినప్పుడు చాలామంది కళ్ళకి రెడ్డిష్నెస్ వస్తుంది, చాలా రెడ్గా అయిపోయి అసలు వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటారు అలా? అంటే తగ్గించుకోవడానికి ఎలా చేయాలి?
సో ఆ రెప్ప మీద ఏ స్వెల్లింగ్ ఉన్నా కానీ ఫస్ట్ అది సర్ఫేస్ని ఇరిటేట్ చేస్తుందండి. సో ఇప్పుడు ఎలా అయితే మనకి ఏదన్నా ఎలర్జీ వచ్చినప్పుడు సర్ఫేస్ ఇరిటేట్ అయినప్పుడు దురద స్కిన్ మీద ఎలా అయితే వస్తుందో ఐ కూడా అంతే. ఇన్ఫ్యాక్ట్ స్కిన్ కంటే కూడా మోర్ సెన్సిటివ్గా ఉంటుంది. సో ఏదన్నా అలాగా ఇరిటేట్ అయినప్పుడు దాని way of response is through watering అనమాట. సో రెడ్నెస్ అండ్ వాటరింగ్ ఉంది అంటే ఆ ఇన్ఫెక్షన్ కానీ అది ప్రైమరీగా ఏదైతే లీషన్ ఉందో అది తగ్గినంత వరకు ఈ సిమ్టమాటికల్గా మనకి అంత కంఫర్ట్ మనం పేషెంట్కి ఇవ్వలేం. సో దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ పడితే ఇవి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటాయి.
Ma'am, thank you so much ma'am for your valuable information.
Thank you so much అండి.
సో ఇది చూసారు కదా, ఇది ఇవాల్టి వైకే హెల్త్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News, Telugu వారి గుండె చప్పుడు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.